ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఒక విషయం గమనించండి. ఈ యొక్క సమయంలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని మాత్రం మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. సబ్స్క్రైబ్ చేసినందువలన మీ దగ్గర నుండి మాకేం వచ్చేది కానీ మా దగ్గర నుంచే మీ దగ్గరికి ఈ యొక్క లింక్ వస్తుంది. కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ ఉన్నా. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ రెండేండ్లు గడిచిన తరువాత ఫరో ఒక కలను కనెను. అందులో అతడు ఏటి దగ్గర నిలిచి ఉండగా చూపునకు అందమైనవియు బలిసినవియునైన రెండు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయుచుండెను. వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చును. ఏటి యొడ్డున ఆ ఆవులు దగ్గర నిలుచుండెను. అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమైన బలిసిన ఆవులను తినివేయిచుండెను. అంతలో ఫరో మేలుకొనెను. దేవునికి స్తోత్రం. ఒక 5 నిమిషాలు మనం కొన్ని మాటలు మనం వివరణ చూసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఇందులో చెప్పబడినటువంటి మాటలు ఏంటంటే, ఆదికాండం 41వ అధ్యాయంలో ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మాటలు బట్టి మనకేమర్థమవుతుందంటే, మరి యోసేపు జైల్లో ఉండగా అక్కడ రాజు దగ్గర పనిచేస్తున్నటువంటి ఒకడు, మరి పానదాయకుల అధిపతి అయినటువంటి వాడు జైల్లో ఉండగా, మరి వారిద్దరికీ వచ్చినటువంటి ఒక కలను వారికి వివరించి చెప్పినటువంటి యోసేపు ఆ జైల్లోనే ఉండగా వారిద్దరు కూడా విడుదలయ్యారు. ఒకడు చంపబడ్డాడు, ఒకడు పానదాయకుల అధిపతిగా మరలా యోసేపు దగ్గర చేరడం జరిగింది. అది జరిగిన తర్వాత 2 సంవత్సరాలు పోయే వరకు కూడా ఏ మాత్రము కూడా ఆ పానదాయకుల అధిపతికి కానీ మరి ఎవరికి కానీ యోసేపు గుర్తుండలేదు. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ చెప్పబడినటువంటి ఒక విషయం ఏంటంటే, అలా జరిగిపోయిన 2 సంవత్సరాల తర్వాత ఏం జరిగింది అంటే, అక్కడ ఫరో రాజు ఒక కలను కన్నాడు. ఏంటా కల అంటే, చాలా వరకు మనం కూడా కలలు కంటూ ఉంటాం. కొన్ని కలలు గుర్తుంటాయి, కొన్ని కలలు మర్చిపోతూ ఉంటాం. కనుక ప్రియ దేవుని సంఘమా, ఇక్కడ చెప్పబడినటువంటి విషయం ఏంటంటే, ఫరోకు వచ్చినటువంటి కల ఫరో మర్చిపోయాడు. అదేం కలో ఫరోకే గుర్తులేదు.
కానీ కల వచ్చిన తర్వాత ఫరోకు మాత్రం నిద్ర పట్టలేదు. ఎంత నలిగిపోయాడో తెలియదు. ఇప్పటికీ కూడా మనకి కూడా అప్పుడప్పుడు అలాంటి పనిష్మెంట్లు జరుగుతూ ఉంటాయి. కానీ ఫరో రాజుకు మాత్రం కొన్ని దినాలు నిద్ర లేకపోయేసరికి ఆయన దగ్గర ఉన్నటువంటి జాతకాలు, చెల్లంగులు, చేతబడులు చూసేటటువంటి వారు కొంతమంది ఉన్నారు, మంత్రగాళ్ళు ఉన్నారు, సోది చెప్పిన వాళ్ళు ఉన్నారు, అలాగే మతాధిపతులు ఉన్నారు, దేవుని యొక్క యాజకులు కూడా తన ఆధీనంలో ఉన్నారు. అటువంటి వారు అందరినీ కూడా పిలిచి ఏ ఒక్కరిని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరిని కూడా విడిచి పెట్టకుండా తను దగ్గరకు పిలిచి వారందరితో ఒకే మాట చెప్పాడు. అయ్యా, నేను కలను మర్చిపోయాను, నాకు కళ చెప్పాలి, కళ యొక్క మర్మం కూడా చెప్పాలి అని చెప్పాడు. వాళ్ళు ఏదో వారి నోటుకు వచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అర్ధరాజ్యము కూడా ఇవ్వటానికి యోసేపు ఇష్టపడి ఉన్నాడు కనుక. అలాంటి దినాల్లో అనుకోని పరిస్థితుల్లో ఆ యొక్క పోతీఫర్ ఏం చేశాడంటే ఆ పానదాయకుల అధిపతితో ఒక మాట చెప్పాడు. ఏరా, నువ్వు జైల్లో నుంచి విడిపించబడ్డావు కదా, కనుక దయచేసి నువ్వేం చేయాలంటే ఆ యోసేపును ఒకసారి జ్ఞాపకం చేసుకోరా, రాజు దగ్గర చెప్పరా అలాగే అనేసి అంటే, అప్పుడు రాజు అది యొక్క అధిపతి ఏం చేశాడంటే రాజు దగ్గరికి వెళ్ళి రాజుకి ద్రాక్షారసం ఇచ్చి ఏమన్నాడంటే చెవులో చెప్పాడు, అయ్యా జైల్లో పలానోడు ఉన్నాడు, మన యూదా దాసుడు, యూదుల వంశంలో నుంచి వచ్చినటువంటి వాడు, ఆ యొక్క దాసికి ఈ విషయాలన్నీ కూడా చెప్తాడు, నాకు ఇలా చెప్పాడు, అలాగే జరిగింది అనేసి అంటే వెంటనే ఏం చేశాడంటే ఆ యొక్క రాజు ఆ యొక్క యోసేపుని పిలిపించడం జరిగింది. యోసేపుని పిలిపించినప్పుడు యోసేపుకి మరలా ఇదే మాట చెప్పాడు, నాకు ఒక కల వచ్చింది రెండు విధాలుగా, ఆ కల మర్మం నువ్వే నాకు చెప్పాలి, కల నేను మర్చిపోయాను అని చెప్పాడు. చెప్పిన తర్వాత సరే అన్నాడు. యోసేపు ప్రార్థన చేశాడు, కల మర్మాన్ని చెప్పాడు. అయ్యా, నీకు వచ్చిన కల ఇది, 7 బాగా బలిసినటువంటి ఆవులు వచ్చాయి, అవి ఏటి ఒడ్డున ఆ యొక్క పచ్చిక మేస్తూ ఉండగా 7 బక్క చిక్కిన ఆవులు వచ్చాయి, ఈ బలిసిన 7 ఆవుల్ని కూడా తినేశాయి. అది నిజమే కదా అంటే అవును నిజమే, దానికి అర్థం చెప్పు నాకు నువ్వు అలాగే అడిగితే వెంటనే ఏం చెప్పాడంటే 7 సంవత్సరాలు అధికంగా పంట వస్తుంది, మరి 7 సంవత్సరాలు పంట అంతా పోతుంది, ఎక్కడ నీరు కానీ గింజ కానీ ఏమీ కూడా దొరకదు మనకి అని చెప్పినప్పుడు మరి నేనేం చెయ్యాలి, నువ్వు ఎవరినైనా మంచి నమ్మకమైనటువంటి వ్యక్తిని దగ్గర పెట్టుకుని నువ్వేం చేయాలంటే కొట్లు కట్టించి ఈ యొక్క పంటనంతటిని కూడా సమకూర్చి ఆయా ప్రాంతాల వారిగా సమకూర్చి మిగిలిన 7 సంవత్సరాలు కూడా ప్రజలకు ఆహార పదార్థాలను నువ్వు సప్లై చేసే పరిస్థితి ఉందంటే, అయితే నేను ఎలా చేయాలి, నేను చేయలేను, అది నువ్వే చేయాలని చెప్పేసి రాజుగా, అంటే అన్ని విషయాలలో రాజే గొప్పవాడు. కానీ ఇక్కడ ఏమన్నాడు తెలుసా? నేను మాత్రం రాజును కానీ నీకు అప్పచెప్పిన పని అంతటికీ కూడా నువ్వే రాజువి. నీ ఆజ్ఞను దాటి ఎవరు ఏమీ చేయలేరు, చేయకూడదు, చేయరు. నువ్వు శాసిస్తే ఏదైనా జరుగుతుంది. కనుక నీ ఆజ్ఞ ప్రకారం నడుచుకునేటటువంటిగా పరిస్థితిని పెట్టి నువ్వు ఏం చేయాలంటే ఈ యొక్క కార్యక్రమాన్ని చెయ్యాలి. నువ్వే నాయకుడివి, నేను పేరుకు రాజుని కానీ నా ఇంటి పరిస్థితులు కూడా నీ అధీనంలోనే ఉండాలని చెప్పేసి చెప్పినప్పుడు యోసేపు అలాగే అయ్యాడు. ఆ ప్రాంతానికి రాజు అయ్యాడు. రాజు అవడమే కాదు, ఆ దేశానికి రాజు తర్వాత రాజుగా తీర్చబడ్డాడు. కనుక ప్రియ దేవుని సంగమా, నీవు కూడా కలలు కనడం గొప్పతనం కాదు, కానీ కలల యొక్క మర్మాన్ని తెలుసుకొని కలల యొక్క మర్మాన్ని చెప్పేవారిగా ఉండాలని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించి అట్టి ఘనత నీకు కలుగు చేయాలని ఆశిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.